Hi friends, welcome back to Swetha Wonders. This is Shweta. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి meesho నుంచి georgette saree అయితే ఆర్డర్ చేశానండి. ఇదైతే unpacking చేస్తున్నాను. అండ్ saree చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం కంపల్సరీ క్లిక్ చేయండి. అండ్ వీడియో లైక్ చేయడం మర్చిపోవద్దండి. అండ్ saree వచ్చేసి కొంచెం లైట్ ఆరెంజ్ అని కాదు, ఎల్లో, మస్టర్డ్ ఎల్లో డార్కిష్ వచ్చేసి, అలాగే బ్లౌజ్ కూడా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి నాకు చాలా బాగా నచ్చిందండి పిక్లో చూడగానే, అందుకనే బ్లౌజ్ కోసమే నేను ఆర్డర్ చేశాను. అండ్ బ్లౌజ్ అయితే నిజంగా నేను అనుకున్నట్టే చాలా బాగుంది. అండ్ saree కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ saree క్వాలిటీ అయితే చాలా బాగుందండి. అండ్ బ్లౌజ్ కూడా అలానే ఉంది. అండ్ బ్లౌజ్లో మెయిన్ ఆ ఫ్లోరల్ ప్రింట్ బాగా నచ్చిందండి, అందుకనే నేను ఇది పర్చేస్ చేశాను. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఆ థ్రెడ్ వర్కింగ్ వస్తుంది కదండి, అలా ఆ ప్రింట్ టైప్లో వస్తుందన్నమాట. అలానే సీక్వెన్స్ టైప్లో మనకి లైట్గా చిప్స్ వర్క్ అనేది వస్తుంది బ్లౌజ్కి. అండ్ బ్లౌజ్ అయితే చాలా బాగుంది చూడండి, ఇలా చూపిస్తున్నాను. అండ్ saree వచ్చేసి క్వాలిటీ వైజ్ చాలా బాగుంది, నేను ముందుగా చెప్పినట్టే. కానీ ఈ లైన్స్ అనేవి కొంచెం ఓవర్ షైనీగా అనిపించింది నాకు మాత్రం. మీకు ఎలా అనిపిస్తుందో మీరు కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అండ్ saree క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. saree ప్రైస్ వచ్చేసి 556 రూపీస్కి అయితే నేను పర్చేస్ చేశాను. అండ్ ఈ ప్రైస్కి అయితే క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. అండ్ ఈ గోల్డ్ కలర్ జరీ లైన్స్లా వచ్చాయి కదా, ఇవి మాత్రం నాకు కొంచెం ఓవర్ షైనీగా అనిపించింది. అండ్ ఇందులో మనకు 2 డిఫరెంట్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీకు నచ్చిన కలర్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కాస్ట్ అండ్ కోడ్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. అండ్ ఈ saree అయితే ఓకే అండి, నా మటుకు అయితే నేను జరీ లైన్స్ తప్ప కంప్లైంట్ తప్ప ఇంకేమీ లేదు, ఆల్మోస్ట్ అంతా బాగుంది. అండ్ మీ అభిప్రాయాన్ని నా కమెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కన బెల్ ఐకాన్ మాత్రం కంపల్సరీ క్లిక్ చేయండి. Thank you for watching.